సముచిత ప్రాధాన్యం ఇస్తే సరే, కాదంటే కొత్త పార్టీ. తండ్రి కేసీఆర్తో తేల్చుకోవాలనుకుంటున్న ఎమ్మెల్సీ కవిత ఆయన పిలుపు కోసం ఎదురుచూపు. లేఖ లీకేజీపై ఆగ్రహంగా కేసీఆర్ తనయ. లీకు వీరులెవరో తేలే వరకు పార్టీకి దూరం. పార్టీ పెడితే telangana జాగృతి. రోజంతా ఇంటికే పరిమితం. భర్త తరపు బంధువులు సన్నిహితులతో మంతనాలు. భారత రాష్ట్ర సమితిలో తగిన ప్రాధాన్యం దక్కకుంటే తన దారి తాను చూసుకోవాలనే యోచనలో కేసీఆర్ తనయ కవిత ఉన్నట్లు సమాచారం. ఈ విషయంపై అధిష్టానం స్పందన కోసం ఆమె ఎదురు చూస్తున్నారు. కేసీఆర్ నుంచి పిలుపు వస్తే అన్ని విషయాలు కులంకుశంగా చర్చించాలనుకుంటున్నారు. ప్రధానంగా రెండు అంశాలపై ఆమె పట్టుబడుతున్నట్లు సన్నిహిత వర్గాల నుంచి వెల్లడించారు. పార్టీలో తిరిగి తనకు సముచిత ప్రాధాన్యం ఇవ్వాలని ఆమె కోరుతున్నారు. అలాగే కేసీఆర్ చుట్టూ ఉన్న కోటరీ తాను ప్రస్తావించిన దయ్యాల సంగతి కూడా తేల్చాలన్నదే గట్టిగా పట్టుబడుతున్నారు. పార్టీ అధినేత సానుకూలంగా స్పందించకుంటే కఠినమైన నిర్ణయం తీసుకునే యోచనలో కవిత ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. అవసరమైతే బీఆర్ఎస్ నుంచి బయటకు వెళ్లేందుకు కూడా ఆమె సిద్ధమైనట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కవిత కొత్త పార్టీ దిశగా అడుగులు వేసే అవకాశం లేకపోలేదని అంటున్నారు. 2 వారాల కిందటే కవిత కీలక నిర్ణయం తీసుకుంటుందని భావించారు. ఎందుకో కార్యరూపం దాల్చలేదు. తాను రాసిన లేఖపై కేసీఆర్ స్పందిస్తారని, తాను ప్రస్తావించిన అంశాలపైన స్పందిస్తారని అనుకున్నారు. కానీ ఆమె స్పందించలేదు. ఇక కేటీఆర్ ఏమంటారు, మా పార్టీలో రేవంత్ కోవట్లు ఉండొచ్చు, ఎందుకు మీ చెల్లి అనుకుంటున్నావేంది మరి? ఒక్కోసారి వాళ్ళంతటా వాళ్ళే బయటపడతారు. లేఖ రాయడం పెద్ద విషయమేమి కాదు, పార్టీలో అంతర్గతంగానే మాట్లాడాలి. ఎంత పెద్ద నేతలైనా ఇదే సూత్రం. కేటీఆర్ ఫామ్ హౌస్కి ఎవరిని రానివ్వని కేసీఆర్. దయ్యం నువ్వేనా కేటీఆర్? సరే, కవితకు అన్యాయం జరుగుతుంది. ఏం అన్యాయం జరిగిందబ్బా? ఎంతమంది telangana కోసం అమరులైతే, ఎంతమంది telangana బిడ్డలు, ఎంతమంది telangana విద్యార్థులు లాఠీ దెబ్బలు తిని పోలీసు కేసులై రైల్ రోకోలు, రైల్ రాస్తా రోకోలు చేసి పోలీసు కేసుల ఇప్పటికీ కోట్లలో మగ్గుతున్నారు కదా, కోట్లకు వెళ్తూ ఉన్నారు కదా, ఎంతోమంది జైళ్ళ పాలయ్యారు కదా, ఎన్నో జీవితాలు నాశనమైపోయినాయి కదా. మీ కుటుంబం ఎవరికైనా అన్యాయం జరిగిందా? కేసీఆర్కి కానీ, కేటీఆర్కి కానీ, హరీష్ రావు కానీ, హ్యాపీరావు కానీ, కవితకు కానీ ఏం అన్యాయం జరిగింది? రాజకీయ అన్యాయం. అమరులైన బిడ్డల కుటుంబాలను ఏ రోజైనా ఓదార్చింలా? వాళ్ళకి కనీసం ఓ మర్యాద ఇచ్చింలా, గుర్తింపు ఇచ్చింలా? వీళ్ళందరినీ సర్వనాశనం చేస్తే మీ కుటుంబం పైకి వచ్చే నీకు అన్యాయం జరుగుతుందని ఉలవల ఏడుస్తూ ఉన్నారు కదా. మరి నిజంగానే telangana బిడ్డలకు ఎంతో అన్యాయం జరిగినప్పుడు ఎందుకు మాట్లాడాలి ఈ ఖాందాన్?
దయ్యం నువ్వేనా కేటీఆర్ నిలదీసిన మంత్రి సీతక్క. మోదీ ప్రశంసల కోసమే రాహుల్పై విమర్శలు అంటూ విమర్శ. కవిత లేఖలో కేటీఆర్కు మధ్య భ్రమించినట్లుంది. పంపకాల్లో తేడాతోనే ఈ తిరుగుబాటు. మహేష్ కుమార్ గౌడ్. ఆ దయ్యాలెవరో కేటీఆరే చెప్పాలి. మంత్రి పొన్నం. దయ్యాల స్కామ్లు బయట పెట్టండి చామల. ఆస్తుల్ని కాపాడుకునే యత్నం మధుసూదన్ రెడ్డి. కవిత చెప్పిన దయ్యాలు ఆ ముగ్గురే అంటున్నారు రామ్మోహన్ రెడ్డి. ఆ దయ్యం కేటీఆరే, ఆ దయ్యం హరీష్ రావే అంటున్నారు. నిజంగానే కేటీఆర్ దీంట్లో ప్రమేయం లేకపోతే ఆ లెటర్స్ బయటికి వస్తే పరిస్థితి ఉంటుంది అబ్బా. ఎవడైనా డేర్ చేస్తాడా? ఎవరి దగ్గర ఎవరు చెప్పించినట్టు ఇదంతా? కేటీఆర్ చెప్పించినట్టు కాదా? కేటీఆర్ హరీష్ రావు ఆడుతున్న డ్రామాలు కావా ఇవన్నీ?